లైక్ సో టుడే మనం లైవ్ తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం, కారణం ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. సో లాస్ట్ 1 వీక్ నుంచి నేను చెప్తూ వస్తున్నాను. అది ఏంటి అంటే Tally Prime 4.1 latest version ఏదైతే ఉంటుందో, సో ప్రాక్టికల్ అకౌంటింగ్తో, రియల్ టైమ్ నాలెడ్జ్తో మనము ఏప్రిల్ 1వ తారీఖున Online New Batch అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఓకే. సో ఎవరైతే కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కానివ్వండి, టాలీ నేర్చుకోవాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనుకున్న వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే. సో ఏప్రిల్ 1వ తారీఖున మనం స్టార్ట్ చేస్తున్నాం. మనకి కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ సెషన్, సో సెషన్ వచ్చేసి మార్నింగ్ 7 to 8 ఉంటుంది. చాలా వరకు డే టైంలో అందరూ జాబ్కి వెళ్తారు కాబట్టి సో ఆల్మోస్ట్ మనం మార్నింగ్ సెషన్ మనం పెట్టుకోవడం జరుగుతుంది. Okay. After remaining already evening batches run అవుతున్నాయి. అవి కంప్లీట్ అవుతే ఈవినింగ్ బ్యాచెస్ కూడా ఫర్దర్ డేస్లో మనం పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు వచ్చేసి 0 అండి. Only material cost and certification cost మాత్రమే మనం ఛార్జ్ చేస్తున్నాం, ఓన్లీ 3000. సో వాటిలో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే through like direct Tally education certification ఇస్తున్నాం, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్. సో తర్వాత మన దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్కి ఏంటంటే పర్టికులర్గా ఒక జాబ్ పోర్టల్ అనేది ఉంటుంది. ఆ జాబ్ పోర్టల్లో మీకు త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా రెగ్యులర్గా వాటిలో అప్డేట్ చేస్తూ ఉంటారు. మీరు కోర్సు కంప్లీట్ అయ్యే లోపల ఆ వెబ్సైట్లో మీరు ఎక్కడెక్కడ హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ రెగ్యులర్గా మీకు బ్యాచెస్ ఉంటాయి, జాబ్స్ ఉంటాయి. మీరు డైలీ అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత కెపాసిటీ రేంజ్, ఓకేనా, శాలరీ రేంజెస్ అక్కడే వస్తారు. ఎక్స్పీరియన్సా లేదంటే ప్రెషరా అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇవన్నీ బెనిఫిట్స్ మీకు ఉంటాయి. ఇది one and only Tally Lokesh దగ్గరే ఇవన్నీ మీకు అప్లికబుల్ అవ్వడం జరుగుతుంది. బయట మీరు ఏ సెంటర్లో నేర్చుకున్నా, ఆఫ్లైన్ నేర్చుకున్నా, ఆన్లైన్ నేర్చుకున్నా ఎవ్వరు కూడా ఒక స్టూడెంట్స్కి ఇవ్వవలసిన బెనిఫిట్స్ ఎవ్వరు కూడా ఇవ్వరు. So one and only channel మనదే అని చెప్పొచ్చు. సో ఈ రోజు వరకు రెగ్యులర్గా అప్డేట్ అయ్యే ప్రతి జాబ్ కూడా ఇండివిజువల్గా మీకు సపరేట్గా ఒక పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో ఇండియా వైజ్ జాబ్స్ ఉంటాయి. ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, తర్వాత జాబ్స్ అమౌంట్ ఎంత ఇస్తారు, ఇవన్నీ కూడా ఏమేమి వచ్చి ఉండాలి, ఫ్రెషర్ జాబ్స్ ఏమున్నాయి, ఎక్స్పీరియన్స్ జాబ్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మీకు మీ సపరేట్ పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ పోర్టల్లో డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ తెచ్చి మీకు మీ పాదాల ముందర పెడుతున్నాము. సో మీరు జస్ట్ అప్లై చేసుకోవడమే మీ పని.
డైలీ ఒక 10 జాబ్స్ అప్లై చేసుకున్న డైలీ మీకు ఒక 5 కాల్స్ ఈజీగా వస్తాయి. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయగలిగితే ఆఫ్టర్ మన దగ్గర కోర్స్ కంప్లీషన్ అయిన తర్వాత ఈజీగా జాబ్స్ గెట్ ఆన్ అవ్వచ్చు. ముందే చెప్తున్నాను. ఈ ఫెసిలిటీస్ ఓన్లీ TALLY Lokesh YouTube ఛానల్లోనే అండ్ ట్రైనింగ్లోనే మీకు అవైలబిలిటీ ఉంటుంది. రిమైనింగ్ బయట మీరు ఎక్కడ నేర్చుకున్నా ఈ ఫెసిలిటీస్ మీకు ఇవ్వరు. ఓకే, సో మనం ఇక్కడ డైరెక్ట్ అసిస్టెన్సీ అని చెప్పట్లేదు. డైరెక్ట్గా జాబ్స్ ఈ ప్లేస్లో ఉన్నాయి, వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి, మీరు అప్లై చేసుకోండి. వాళ్ళ మెయిల్స్ కానీ మొబైల్ నెంబర్స్ కానీ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం. డైరెక్ట్గా కాల్ చేసుకోవడం, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయగలిగితే జాబ్లో వెళ్ళి జాయిన్ అవ్వటం, అలాంటి ఫెసిలిటీస్ నేను మీకు కలిగిస్తున్నాను. ఓకే, సో ఎందుకంటే రియల్ టైంలో ఉపయోగపడే నాలెడ్జ్ మొత్తం మీకు సపరేట్గా నేను చెప్పే కంటెంటే కాదు, ఇంకా అడిషనల్ కంటెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీకి సంబంధించి ఎలాంటి అప్డేషన్ చేసినా ఆ డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఇచ్చే సపరేట్ పోర్టల్లోనే ఈ కంటెంట్ రూపంలో, టెక్స్ట్ రూపంలో మీ కళ్ళ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ ఓపిక ఎంత నాలెడ్జ్ కావాలంటే అంత నాలెడ్జ్, పర్మనెంట్ యాక్సెస్ ఉంటుంది. పర్మనెంట్ యాక్సెస్, మీరు జాబ్స్ కోసం ఎక్కడ వెతకాల్సిన అవసరం ఉండదు. మీకు ఓపిక ఉంటే ఆ జాబ్ పోర్టల్లోనే మీరు అప్లై చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఈ కంటెంట్, తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్, లైక్ మనము online assessments answers and as usual questions రెండు మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి. సర్టిఫికేషన్, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ఎవ్వరు కూడా ఇది మీకు బయట ఇవ్వరు. టాలీ పరంగా చెప్తున్నాను, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇన్ని బెనిఫిట్స్తో TALLY LOKESH దగ్గర నేర్చుకునే ప్రతి స్టూడెంట్ యాజ్ ఎ సర్వీస్ ఓరియంటెడ్గా, సర్వీస్ పర్సన్గా నేను మీకు నాలెడ్జ్ అనేది ఇస్తాను. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. సార్ నేను నాన్ కామర్స్, నేను ఇంటర్మీడియట్, నాకు అర్థం అవ్వదు అంటే బేసిక్స్ ఉంటాయి కదా, మనం ఏబిసిడ్లు 1 2 3 ఎలా నేర్చుకుంటామో అదేవిధంగా అకౌంట్స్లో బేసిక్స్ నుంచి మీకు నేర్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బ్యాచ్కు 30 మెంబర్స్ మాత్రమే తీసుకుంటాను. బ్యాచ్కు 30 మెంబర్స్, 30 మెంబర్స్ మాత్రమే. ఆల్మోస్ట్ సీట్స్ అన్ని ఫుల్ అవుతున్నాయి. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, హౌస్ వైఫ్స్ కానీ, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు కానీ, డిగ్రీ చదివే వాళ్ళు కానీ, ఎంబీఏ చదివే వాళ్ళు కానీ, ఇది ఓన్లీ ఒక బ్యాచ్కు మాత్రమే, సమ్మర్ ఆఫర్ ఓన్లీ ఒక బ్యాచ్కు మాత్రమే నేను only material cost and certification కాస్ట్తో నేర్పిస్తున్నాను. తర్వాత బ్యాచెస్ అన్నీ కూడా 6000 ఉంటాయి, మన ఓల్డ్ ఫీజే ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో చాలామందికి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఖాళీగా ఉంటారు. అలాంటి వ్యక్తులకు మనము ఏదో మన దగ్గర ఉన్న నాలెడ్జ్ షేర్ చేయాలన్న ఉద్దేశంతో మనం ఇచ్చే ఈ యొక్క ఆఫర్. ఈ ఆఫర్ని కంపల్సరీగా మీరు యూటిలైజ్ చేసుకోండి. లైవ్ క్లాసెస్ వినండి, మీకున్న డౌట్స్ ప్రతీది కూడా మీరు అడగచ్చు. అదేవిధంగా live recording videos, after class అయిపోయిన తర్వాత వీడియోస్ మళ్ళీ మీకు గ్రూప్లోనే వీడియోస్ పడిపోతాయి. ఎవరైనా క్లాస్ మిస్ అయ్యారంటే ఆ వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వినొచ్చు. లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది.
లేటెస్ట్ వర్షన్ మనకి 4.1 వచ్చింది. ఇంకా టాలీ ERP 9 చాలామంది నేర్చుకుంటున్నారు. ఇది టాలీ ERP 9 మార్కెట్లో లేదు, ముందే చెప్తున్నాను. అలా ఎవరైనా హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ నేర్చుకుంటూ ఉంటే మోసపోతారు, ముందే చెప్తున్నాను. ఓకే, సో ఇది అనమాట. మీరు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ మీరు కాల్ బ్యాక్ చేసి మీరు నేర్చుకోవచ్చు అనమాట. ముందే చెప్తున్నాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చండి, అందరూ నేను చెప్పను. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటే వాళ్ళు మాత్రమే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఇక్కడ ఎలాంటి బలవంతం ఏమీ లేదు. ఓకే, సో ఓపిక ఉన్నవాడు యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. లేదు ఒక సీక్వెన్స్లో కోర్స్ లాగా నేర్చుకోవాలి, ఎలా పడితే అలా నేర్చుకోకూడదు అనుకున్న వాడు యూట్యూబ్లో లైవ్ ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వండి. ఇక్కడ ఏంటంటే ఇది కూడా ఎందుకు అంటే సర్టిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు టాలీ నేర్చుకున్నావు అనేది నాకు గ్యారెంటీ ఏంటి అని జాబ్కి అడిగినప్పుడు ఏం చూపిస్తారు? ఓకే, సో కంపల్సరీగా జాబ్స్కి మరి సర్టిఫికేషన్ ఉండాలిగా. ఓకేనా? ఇది ISO certification కాదు, డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్. మీరు ఆన్లైన్ వెరిఫికేషన్ చేసుకున్నా మీరు చేసినట్టుగా మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా షో చేస్తాయి. ఇన్ని ఫెసిలిటీస్తో as a students mind of వ్యూతో ఆలోచించి మనం ఇచ్చే బెనిఫిట్స్. ఓకే, ఈ యొక్క అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. One and only one batch మాత్రమే ఆన్లైన్, 30 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది, మార్నింగ్ 7 to 8 ఉంటుంది. Okay, live recorded videos, software download and installation ఎలా చేసుకోవాలి, online assessments, e content, job portal and material మీకు మెయిల్ యాక్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా రియల్ టైంలో మీరే ఓన్గా మీ వర్క్ చేసే విధంగా తయారు చేయడం జరుగుతుంది. సో డేటా తీసుకుని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు మనం నేర్పిస్తాం. టోటల్గా రియలిస్టిక్ అండ్ ప్రాక్టికల్ అకౌంటింగ్గా ఉంటాయి. ఏది కూడా మనం ఏదో డమ్మీ అని చెప్పదు. రియల్ టైం అకౌంట్స్ ఎలా జరుగుతాయో కూడా నేను చూపిస్తాను. GSTR 1 filing, GSTR 3B filing వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వే బిల్, ఈ ఇన్వాయిస్ ఇవన్నీ కూడా మనం నేర్పించడం జరుగుతుంది. ఓకే, సో ఇలాంటివన్నీ మీకు తెలియాలంటే టాలీ గురించి హిస్టరీ మీకు తెలియాలి, టాలీ గురించి మీకు పూర్తిగా తెలియాలి అంటే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. జస్ట్ 30 డేస్లో మీరు కోర్స్ ఫుల్ఫిల్ చేస్తారు, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ తీసుకుంటారు. మార్కెట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎవ్వరి మీద ఆధారపడకుండా మంచి నాలెడ్జ్తో మీరు సక్సెస్గా మార్కెట్లో నిలబడతారు. రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత నాకు అది తెలియదు, ఇది తెలియదు, నాకు ఇవి చెప్పలేదు, అవి చెప్పలేదు సో అనే ఇబ్బందులు పడకుండా మార్కెట్లో సగం సగం నేర్చుకొని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ దగ్గర మోసపోకుండా ఎవరు కంటెంట్ చెప్తున్నాడు, ఎవడు బట్టి కొట్టి నేర్చుకొని చెప్తున్నాడు, సో ఎవరి దగ్గర మ్యాటర్ ఉంది, ఇవన్నీ కూడా మార్కెట్లో చూసి జాయిన్ అవ్వండి.
ఓకే. సో మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మనం ఏం డిస్కస్ చేస్తున్నామో ఆ మ్యాటర్ అంతా, ఆ కంటెంట్ అంతా మేము పెట్టి ఉంటాం. సో అది తెలుసుకోండి, ఇండెక్స్ తెలుసుకోండి. ఇండెక్స్ తెలుసుకోకుండా ఏది పడితే అది జాయిన్ అవ్వకండి. ఓకే. కకృతి పడి 10 రూపాయలకు 20 రూపాయలకు చెప్తున్నారనేసి మీరు పోయి నేర్చుకున్నారంటే మళ్ళీ నా వీడియోస్ చూడాల్సి వస్తుంది యూట్యూబ్లో. ఓకే. వాడు రాక వచ్చి రాక 4 ప్రాబ్లమ్స్ బట్టి కొట్టుకుని నా ప్రాబ్లమ్స్ నా మెటీరియల్ అన్ని తీసుకొని ఆ నేర్చి చెప్తా ఉంటాడు మీకు. అది కాదు సబ్జెక్టు. ఓకే. రియల్ టైంలో ఏం జరుగుతుంది, ఎలాంటి టైప్ ఆఫ్ అకౌంట్స్లలో ఎలాంటి ప్రాబ్లమ్స్ యూజ్ చేస్తారో అవి కూడా తెలుసుకోవాలి. Brother, Tally and Tally Prime రెండు ఒకటే, సపరేట్ సపరేట్ కాదు. TALLY Prime okay, వాళ్ళు పెట్టుకున్న జస్ట్ పేరు అది. ఓకే, రెండు ఒకటే, వేరు వేరు కాదు. ఓకే. సో అదేమ్మా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. తర్వాత ఏప్రిల్ 1వ తారీఖున Tally latest version new batch start అవుతుంది ఆన్లైన్. తర్వాత SAP FICO S4 HANA new batch, online new batch కూడా ఏప్రిల్ 7వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే. సో దాంట్లో కూడా మీకు చాలా బెనిఫిట్స్ ఇస్తున్నాను. 3 months server access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి. సో తర్వాత S4 HANA changes సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ ఇస్తాను, మెటీరియల్స్ ఇస్తాను, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. So mock test, presentations, error corrections ఇవన్నీ కూడా ఏప్రిల్ 7వ తారీఖున SAP FICO new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, మన ఛానల్లో ఉన్న కంటెంట్ బాగా అర్థమవుతుంది, నీట్గా ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమవుతుంది అనుకున్న వాళ్ళు, సో మన టీచింగ్ నచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లేదు అనుకుంటే రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా మన యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, అవి చూసినా మీ ఓపిక, అవి చూసినా నేర్చుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలాంటి బెనిఫిట్స్తో, సర్వీస్ మైండ్తో, not money minded, service మైండ్తో స్టూడెంట్స్ వాళ్ళ కెరీర్ బాగుండాలనే ఉద్దేశంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా మంది TALLY LOKESH నుంచి అని చెప్పొచ్చు. ఓకే. సో సబ్జెక్ట్ కూడా చాలా డెప్త్గా ఉంటుంది. ఎవ్వరు కూడా మన ఇచ్చే సబ్జెక్ట్ మార్కెట్లో ఎవ్వడు ఇవ్వడు. ఎవడైనా ఇస్తున్నాడంటే అది మన దాంట్లో చూసి మ్యాక్సిమం ఇస్తున్నాడని అర్థం. అవన్నీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ మీకు అర్థమై ఉంటుంది ఏపీ తెలంగాణలో ఎవనికి ఎంత సత్తా ఉందనేసి టాలీ మీద అండ్ ఎస్ఏపి మీద. ఓకే. సో లేదు బ్రదర్, మనది ఓన్లీ ఎస్ఏపి FICO మాత్రమే, ఎంఎం ఎస్డి ఇవన్నీ మనం టీచ్ చేయం. వన్ అండ్ ఓన్లీ FICO. ఫ్యామిలీలో ఫాదర్ క్యారెక్టర్ మాత్రమే మనం పోషిస్తాం, ఫ్యామిలీలో పిల్లల క్యారెక్టర్ మనం పోషించం. సో హెడ్ క్యారెక్టర్, ఫ్యామిలీలో హెడ్ క్యారెక్టర్ మాత్రమే మనం టీచ్ చేస్తాం. ఓకే, అది. సో ఇంకా రిమైనింగ్ మోడల్స్ హైదరాబాద్లో చెప్పేవాళ్ళు ఉంటారు, మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చు. సో యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కూడా ఉంటారు మంచిగా, వాళ్ళ ఛానల్ మీరు సెర్చ్ చేసుకొని మీరు నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మనది మాత్రం FICO మాత్రమే ఉంటుంది. ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్ ఉంటుంది. సో మనకి blue print and invoices, so తర్వాత అవన్నీ కూడా మీకు బాగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
Online training, offline training అయితే కడపకు రావాల్సి వస్తుంది. ఆఫ్లైన్ ట్రైనింగ్ కడపకి. అండ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను, మెయిల్ యాక్సెస్ ఇస్తాను, తర్వాత సర్టిఫికేషన్ ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్తో so as a Tally Lokesh and alias Lokesh Infotech institution so మాత్రమే స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, వాళ్ళ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి బెనిఫిట్స్తో, ఆన్లైన్ అసెస్మెంట్స్తో, ఈ కంటెంట్తో, జాబ్ పోర్టల్తో ఇచ్చే వన్ అండ్ ఓన్లీ సంస్థ LOKESH INFOTECH మాత్రమే, గుర్తుపెట్టుకుంటారు. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏంటంటే చాలామంది రకరకాల క్వశ్చన్స్ ఇచ్చే 3000కి మళ్ళీ పార్ట్ పేమెంట్స్ పే చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ 30,000 అడగట్లేదు, 3 lakhs అడగట్లేదు, జస్ట్ 3000. అది కూడా సర్టిఫికేషన్ కోసం అండ్ మెటీరియల్ కాస్ట్ కోసం. ఎలాంటి ఫీజు అమౌంట్ అయితే ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేను ఏదో మీరు 30,000 అడిగితే పార్ట్ పేమెంట్స్ పే చేయొచ్చు అనడానికి ఆన్సర్ ఉంటుంది. ఎందుకంటే కొందరు మహానుభావులు ఉంటారు, అలాంటి వాళ్ళకు ఆన్సర్ చేయాలంటే ముందుగానే ఒకసారి చెప్తే మంచిది అనేసి నేను చెప్తున్నాను అనమాట. సో వాళ్ళు ఏదో నాకు 30,000 ఇచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారు, 30 లక్షలు ఇచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. నేను అంత అడగట్లేదు. అది కూడా 3000, అది కూడా only for material and certification cost మాత్రమే. ఏదైనా ఓపెన్గా మాట్లాడడం నాకు ఇష్టం అనమాట, అందుకే డైరెక్ట్గా చెప్పేస్తాను. ఎవరైనా నాకు కాల్ చేసే ముందు నేను ఈ వీడియోలో ఏం మాట్లాడానో అది విని ఒకసారి అన్ని రకాలుగా మీకు ఓకే అయితేనే నాకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి. ఓకే, నా ఊరికి పైన తమ్నేల్ చూసేసి ఫ్రీ అని నాకు కాల్ చేయొద్దు. ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం నాకు లేదు, మళ్ళీ మీకు టైం వేస్ట్ అవుతుంది. సో డైరెక్ట్గా నేను ఏం మాట్లాడానో వీడియో వినండి, విన్న తర్వాతనే నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ కానీ మెసేజ్ కాల్ చేయండి. డైరెక్ట్గా డీటెయిల్స్ ఇస్తాను. నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను గ్రూప్ లింక్ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఎంక్వైరీ కోసం వందల మంది కాల్ చేస్తారు, కానీ జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రం దాంట్లో మనకి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, క్లాసెస్ వినాలనుకుంటారో వాళ్ళే జాయిన్ అవుతారు, ముందే చెప్తున్నాను. ఓకే, సో అది ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సో ఎస్ఏపి ఎఫ్ఐసికి వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి 10,000 అండి. 10,000 డైలీ 1 అవర్ ఉంటుంది, 45 డేస్. సో ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటన్ని నేను ఇస్తాను. నాకు కాల్ బ్యాక్ చేస్తే మీకు వాట్సాప్ డీటెయిల్స్ ఇస్తాను, మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు. మన కంటెంట్ కానీ ఎవరు కూడా మనంత నీట్గా డెఫినేషన్స్తో సహా స్టెప్ బై స్టెప్ ఎవరు కూడా మార్కెట్లో చెప్పే కెపాసిటీ ఏం లేదు. పై పైన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తారు, మనదంతా క్లియర్గా ఉంటుంది నీట్గా. ఓకే, చిన్నప్పుడు మీరు ఏబిసిడ్లు 1 2 3 ఎలా నేర్చుకుంటారో ఆ లెవెల్ నుంచి మన ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది ఎస్ఏపీలో అయినా కూడా టాలీలో అయినా కూడా. Okay, done. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. సో మనకి మెటీరియల్స్ అమెజాన్లో LOKESH INFOTECH మనకి TALLY LOKESH అడ్వాన్స్ మెటీరియల్ మనకు అమెజాన్లో ఉంటాయి. మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. 2 మెటీరియల్స్ మీకు వస్తాయి, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి పెట్టుకొని మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో నేను మోడల్స్లో ప్రాబ్లమ్స్ అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓల్డ్ ప్రాబ్లమ్స్, ఓల్డ్ మెథడ్స్ ఉండవు. మెథడ్స్ అన్నీ ఒకటే అయినా కూడా కాన్సెప్ట్లు మారుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు నేను మెటీరియల్ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకే, సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, సో ఇంకెవరైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
సో వినోద్, ఇంకా మీకు లైవ్లో ఉన్న డౌట్స్ క్లారిఫై చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయంటే అడగచ్చండి. సో ఎనీ డౌట్స్ గైస్? ఎవరికైనా డీటెయిల్స్ ఉంటే అడగచ్చు. So one and only training and teaching only one batch మాత్రమే ఏప్రిల్ 1వ తారీఖున స్టార్ట్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ ఇస్తాను. మళ్ళీ మళ్ళీ బ్యాచెస్ అన్నీ 6000 ఉంటాయి, ముందే చెప్తున్నాను. ఓకే, సో ఎవరైతే ఆన్లైన్ జాయిన్ అవుతారో వాళ్ళకి అన్ని హిస్టరీ, టాలీ యొక్క హిస్టరీ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాని ప్రైజెస్ ఆల్మోస్ట్ అన్నీ యూట్యూబ్లో పెట్టి ఉంటాను. మీకు ఓపిక ఉంటే చూసుకోండి. మన ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే వింటారో వాళ్ళకి A to Z explain చేస్తాను. నీట్గా దాని హిస్టరీ నుంచి చెప్పేస్తాం. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా లైసెన్స్ తీసుకోవాలి, ఏ విధంగా యాక్టివేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మన యొక్క ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఓకే, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా అడగచ్చు. తర్వాత మనది లైక్ జాబ్ కన్సల్టెన్సీ కూడా ఉంటుంది. ఓకే, టాలీ మీదనే కాకుండా మనం డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి, ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అవుతారో సో వాళ్ళకు జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. లైక్ టాలీ హైదరాబాద్ అండ్ బెంగళూరులో. సో శాలరీ మనకి స్టార్టింగ్ వచ్చేసి 15,000 ఉంటుంది. Not telephone అయితే కాదండి, ఓకేనా? అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఉంటుంది Hyderabad and Bengaluru and Chennai. So first 3 months మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ 3 మంత్స్లో మీకు 15,000 15,000 ఉంటుంది. తర్వాత మంచిగా దీంట్లో పర్ఫార్మెన్స్ చేశారంటే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ బ్యాక్ చేసి మీకున్న డౌట్స్ ఏదైతే ఉంటుందో మీరు అడగచ్చు. Okay, bye guys.